With borders, two borders కూడా సేమ్ బార్డర్ వచ్చింది. శారీ అంతా కూడా 100 counts with all over print. ఎవరైతే ఆల్ ఓవర్ ప్రింట్స్లో శారీస్ కావాలంటే క్వాలిటీ అండి. ఈ శారీస్ వచ్చేసి క్వాలిటీ మాత్రం నెంబర్ 1 ఉంటుంది. ఈ శారీ మాత్రం with borders dark royal blue. Sari అంతా కూడా మీకు లైట్ స్కై బ్లూ కలర్.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ చాలామంది మధ్య హాఫ్ వైట్లో కలెక్షన్స్ అడుగుతున్నారు. హాఫ్ వైట్లో శారీస్ ఉండాలి. సో మొత్తం మీకు కంప్లీట్గా హాఫ్ వైట్లో డిఫరెంట్ డిజైన్స్లో చూపిస్తాను. క్వాలిటీ మాత్రం మీకు 100 కౌంట్ చాలా బాగుంటుంది. ఒకవేళ మీరు హాఫ్ వైట్లో ఇష్టపడే వాళ్ళైతే మాత్రం ఈ వీడియో చెక్ చేయండి, మంచి కలెక్షన్ ఉంటుంది. కలెక్షన్ అయితే చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీరు చూస్తున్న ఫాస్ట్ డిజైన్స్ శారీ అంతా కూడా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. మీకు ఈ శారీ వన్ సైడ్ బోర్డర్ అంటే బాటమ్ బోర్డర్ మాత్రమే ఉంటుంది. పైన బోర్డర్ అంటూ శారీలో ఏమి ఉండదండి. Only one side border combination. And శారీలో మీకు హాఫ్ వైట్ కలర్ శారీ మీద మొత్తం కూడా ప్రింటెడ్ డిజైన్ అండి. ప్రింటెడ్ డిజైన్ కూడా ఫ్లోరల్ స్మాల్ ఫ్లవర్స్ అంతా కూడా middle part of the sari వస్తుంది. సో బాటమ్ బోర్డర్ మాత్రం మీకు మొత్తం ఫ్లోరల్ బోర్డర్ కొంచెం బిగ్గా వస్తుంది. ఇలాగా ఈ శారీ కాంబినేషన్. అండ్ మీకు ట్రాన్స్పరెన్సీ కూడా చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీలోనే వస్తుంది. అండ్ ఈ శారీస్ అన్ని 100 కౌంట్స్ అండి. అండ్ మీకు లైట్ వెయిట్ ఉంటుంది. బ్లౌజ్ కూడా 80 centimetres blouse with all over కూడా మీకు ప్రింటెడ్ డిజైన్. చాలా మంచి కాంబినేషన్ బ్లౌజ్ కానీ శారీ కానీ. అండ్ పైట్ చెంగు చూస్తే మీకు ఇలా వస్తుంది. వీటి ప్రైస్ 720 Free Shipping అండి. అండ్ ఇందులోనే ఇంకొక beautiful colour pink colour. So baby pink colour కాంబినేషన్లో వచ్చింది. ఈ శారీ కూడా కలర్ బాగుంది. వీటిలో ఈ వీడియో మొత్తం క్లియర్గా చూడండి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. మీకు కలర్స్ కూడా మంచి కలర్స్ ఉన్నాయండి వీటిలో. అంటే మీరు ఈ కలర్ రాలేదనుకోవడానికి లేదు, ప్రతి కలర్ మ్యాక్సిమం అవైలబుల్ ఉంటుంది. అండ్ మీకు శారీలో ఏ కలర్ వచ్చిందో సేమ్ బ్లౌజ్లో కూడా మీకు అదే డిజైన్కి అదే కలర్ వస్తుంది. అండ్ పైట్ చెంగు చూపిస్తాను, ఇలా వస్తుంది. మీరు భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్ అంతా కూడా మన వెబ్సైట్ నుంచి కూడా మీరు చెక్ చేయొచ్చండి. మన WebSite Link వచ్చేసి www.bhavanahandlooms.in. లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. సో మీరు వెబ్సైట్లో ఏమిటంటే అన్ని types of design saris like cotton saris, printed saris నుంచి గద్వాల్ హ్యాండ్లూమ్ శారీస్ వరకు అన్ని డిజైన్స్ ఉంటాయి. మీరు క్లియర్గా వెబ్సైట్లో మా కలెక్షన్స్ చెక్ చేయొచ్చు. డైలీ అప్డేట్ అవుతూనే ఉంటుంది. మీరు వెబ్సైట్ నుంచి కూడా మా శారీస్ ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. శారీ మీకు నచ్చింది ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్లో క్లియర్గా చూస్తామన్నా మేము మీకు ఫొటోస్ కూడా పంపిస్తాము. మీరు ఫొటోస్ చెక్ చేసి ఆ శారీ మీకు నచ్చితే మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు.
అండ్ పళ్ళు ఇలాగా. ఈ శారీస్ అన్నీ కూడా మీకు all over India free shipping అండి. ఎక్స్ట్రా షిప్పింగ్ ఛార్జెస్ ఏమీ ఉండవు. మీకు ఫ్రీ షిప్పింగ్లోనే ప్రతి శారీ కూడా హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. అంటే ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారండి. మిస్ అవ్వద్దు, కలెక్షన్ మాత్రం చాలా బాగుంది. వీటి ప్రైజెస్ కూడా 720 ఫ్రీ షిప్పింగ్. ఈ వీడియోలోనే మీకు 100 కౌంట్స్లో చూపిస్తున్న మరొక beautiful half white design sari. ఈ శారీ డిజైన్ కూడా మీకు బాగుందండి. విత్ బోర్డర్స్, 2 బోర్డర్స్ కూడా సేమ్ బోర్డర్ వచ్చింది. శారీ అంతా కూడా 100 counts with all over print. ఎవరైతే ఆల్ ఓవర్ ప్రింట్స్లో శారీస్ కావాలనుకుంటున్నారో ఈ శారీ చెక్ చేయండి. మీకు ప్రింట్ కూడా సో మ్యాంగో డిజైన్ వస్తుంది, స్మాల్ డిజైన్ అనేది. ఇదంతా శారీ అంతా వస్తుంది. వీటికి కూడా ట్రాన్స్పరెన్సీ చాలా తక్కువ ఉంటుందండి. కట్టుకుంటే మంచి లుక్ వస్తుంది. శారీ మాత్రం చాలా బాగుంటుంది, అఫీషియల్గా ఉంటుంది. అండ్ బ్లౌజెస్ కూడా మీకు హ్యాండ్స్కి మాత్రం సేమ్ శారీలో డిజైన్ ఇచ్చి రిమైనింగ్ అంతా గ్రే కలర్ ఇచ్చారు. అండ్ పై చెంగు చూపిస్తాను. వీటి ప్రైస్ కూడా 740 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులో ఆరెంజ్ కలర్ కూడా అవైలబుల్ ఉంది. ఇవి మీకు ఆఫీస్ వేర్ కూడా బాగుంటాయండి. చాలామంది ఆఫీస్ వేర్ కలెక్షన్స్ అడుగుతున్నారు. మా ఆఫీస్ వేర్ అంటే ఎక్కువగా డిజిటల్ ప్రింట్స్ అనుకుంటున్నారు. మీకు ఆఫీస్ వేర్కి ఈ మోడల్స్ కూడా బాగుంటాయి. చాలా మంచి లుక్ ఉంటుంది, ప్రీమియం లుక్ కనిపిస్తుంది. కాటనే కాబట్టి కంఫర్ట్ ఉంటుంది. అందుకే మీరు ఒకవేళ ఆఫీస్ వేర్కి మీకు కావాలి, అది కాటన్లోనే కావాలి అనుకుంటే ఈ శారీస్ నేను సజెస్ట్ చేస్తాను మీకు. అండ్ ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైజే ఉందండి. ఈ శారీస్ పార్సల్స్ కూడా మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి మేము పంపిస్తామండి. ఇన్ కేస్ మీకు డెలివరీ ఆప్షన్ అనేది, డెలివరీ కొరియర్ అనేది మీ ఏరియాస్కి లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ, ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారండి. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. ఫర్ ఎవ్రీ శారీస్ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దాన్ని మీకు షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్ ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్స్ చేసిన ప్రతి శారీ మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుంది. మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి మీ డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుందండి. మ్యాక్సిమం ఫాస్టెస్ట్ షిప్పింగ్ అనేది Bhavana Handlooms main priority. And ఈ మోడల్లో ఆల్ ఓవర్ ప్రింటెడ్ డిజైన్లో మీరు చూస్తున్న లాస్ట్ కలర్ ఎల్లో కలర్ వచ్చిందండి. బార్డర్ వచ్చేసి చాలా బాగుంటుంది. క్లాసికల్ ఎల్లో కలర్ ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ కూడా, బ్లౌజ్ కూడా ఫ్యాబ్రిక్ శారీ ఫ్యాబ్రికే ఉంటుంది, 100 కౌంట్ మాత్రమే. అండ్ వీటి ప్రైజెస్ కూడా 740 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ వీడియోలో మీకు ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ చూపిస్తున్నాను. ఈ డిజైన్స్ ఇంకా మంచి క్వాలిటీ ఉంటుంది. 100 కౌంట్లోనే ఇంకా బెస్ట్ క్వాలిటీ అండి. ఈ శారీస్ వచ్చేసి క్వాలిటీ మాత్రం నెంబర్ 1 ఉంటుంది. ఈ శారీ మాత్రం with borders dark royal blue. Sari అంతా కూడా మీకు లైట్ స్కై బ్లూ కలర్ కాంబినేషన్లో ప్రింటెడ్ డిజైన్ వస్తుంది. అండ్ వీటికి కూడా బ్లౌజ్ హ్యాండ్స్కి మాత్రం మీకు సేమ్ డిజైన్ బోర్డర్ వచ్చిన డిజైన్ వచ్చేసి ఇలాగ వస్తుంది బ్లౌజ్. సో కాటన్ శారీస్ మాత్రం ఇప్పుడు ఉన్న సమ్మర్ సీజన్స్కి చాలామంది ఎక్కువగా అడుగుతున్నారండి. మీకు ఎప్పుడు కూడా కొత్త కొత్త డిజైన్స్తో భావన హ్యాండ్లూమ్స్ ఎప్పుడు మీ ముందుకు న్యూ కలెక్షన్స్ తీసుకువస్తూ ఉంటుంది. ఎవరు మిస్ అవద్దు కలెక్షన్స్ మాత్రం. అండ్ ఈ మోడల్ ప్రైస్ వచ్చేసి 840 ఫ్రీ షిప్పింగ్. భావన హ్యాండ్లూమ్స్లో మీకు ఇయర్లో 365 days cotton sarees, cotton products మాత్రమే మేము చూపిస్తామండి. కాటన్లో all types of designs like printed cottons నుంచి గద్వాల్ శారీస్ వరకు, Kanchi cottons, Pallavi cottons and Meena cottons, ఇలాగా ఏ కాటన్ శారీస్ ప్రొడక్ట్స్ అయినా మా దగ్గర ఎప్పుడు అవైలబుల్ ఉంటుంది.
అండ్ పైచింగ్ ఇలా వస్తుందండి. మీరు భావన హ్యాండ్లూమ్ షాప్ దగ్గరకు వచ్చి కూడా శారీస్ తీసుకోవచ్చు. మీకు షాప్ అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా చిలకలూరిపేట అండి. చిలకలూరిపేట బస్ స్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar కోదండరామాలయం టెంపుల్ దగ్గర మా షాప్ ఉంటుంది. Near by location Pandaripuram Sugali colony దగ్గర. సో ఈ మా షాప్కి వచ్చి కూడా మీరు శారీస్ తీసుకోవచ్చు. సో కొంతమంది డైరెక్ట్గా చూసి తీసుకుంటామని అంటున్నారు. ఒకసారి వచ్చి మీరు షాప్కి మా కలెక్షన్ అంతా చెక్ చేసి కూడా తీసుకోవచ్చు. అండ్ ఇందులోనే లాస్ట్ కలర్ అండి, ఈ మోడల్లో లాస్ట్ కలర్. సో ఇవన్నీ కూడా మీకు చెప్తున్నాను మళ్ళీ. సో ఇప్పుడు చూపించిన వీడియోస్లో వాటికంటే the best quality ఉంటుంది కాటన్స్లో మాత్రం ఖచ్చితంగా మంచి క్వాలిటీ ఇది. అండ్ బ్లౌజ్ ఇలాగా, ప్రైస్ కూడా మీకు 840 రూపీస్, ఆల్ ఓవర్ ఇండియా మీకు Free Shipping ఉంటుంది. అండ్ ఈ వీడియోలో మీకు చూపిస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ శారీ అండి. సో ఈ శారీ మీకు వైట్ కలర్లో వస్తుంది. అంటే మొత్తం ప్రింటెడ్ డిజైన్స్, బార్డర్ మాత్రం మీకు కలర్స్ బార్డర్స్ వస్తాయి. మొత్తం బార్డర్ ఏదైతే వస్తుందో అది కలర్స్, డిఫరెంట్ కలర్స్. ఇప్పుడు మీకు ఆరెంజ్ కలర్ వచ్చింది, ఇంకో శారీకి ఇంకో కలర్ వస్తుంది. బట్ మీకు middle part of the sari అంతా కూడా బ్లాక్ ప్రింటెడ్ వస్తుంది, అంటే మొత్తం బ్లాక్ కలర్లోనే వస్తుంది. సో మీకు middle part black colour, borders ఏమో కలర్ఫుల్ బార్డర్స్, శారీ అంతా వైట్ కలర్. ఇది కాంబినేషన్ శారీ మాత్రం 5.50 మీటర్స్ లైట్ వెయిట్ వస్తుంది. బ్లౌజ్ మాత్రం మీకు ఏదైతే బార్డర్ ఇస్తున్నారో కలర్స్ తోటి సేమ్ అదే కాంబినేషన్ ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుంది 80 సెంటీమీటర్స్ బ్లౌజ్లో. అండ్ చాలా లైట్ వెయిట్ ఉంటుంది, వెయిట్ మాత్రం అసలు లేదండి. వీటి ప్రైస్ 720 రూపీస్ Free Shipping. And ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. మీకు ఈ కలర్ చూడండి, ఇందాక ఆరెంజ్ వచ్చింది కదా, బార్డర్ వచ్చేసి మనకి ఇప్పుడు కలర్ డిఫరెంట్ వస్తుంది. But hand block print middle part of the sari వచ్చేది మాత్రం సేమ్ ఉంటుంది. ఇలాగా ఈ డిజైన్. సో ఎవరైతే కొంచెం వైట్స్లో కావాలి, వైట్ శారీస్లో అనుకుంటే మాత్రం ఇవి కొంచెం డిఫరెంట్ డిజైన్ ఉంది. సో బార్డర్స్ డిఫరెంట్ కలర్స్ ఇలాగ బాగుంది కాబట్టి మీరు ఇవి చెక్ చేయొచ్చు. ప్రైస్ కూడా మీకు సో ఫ్రీ షిప్పింగ్లోనే వస్తుంది, ఇలా ఉంటుంది. అండ్ మళ్ళీ మీకు గుర్తు చేస్తున్నానండి, మన వెబ్సైట్లో all types of cotton sarees collection ఉంటుంది. మీరు వెబ్సైట్ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేస్తే credit cards, debit cards use చేయొచ్చు. ఈఎంఐ ఫెసిలిటీ కూడా మీరు పేమెంట్ చేసే ముందు ఈఎంఐ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకొని మీరు పే చేయొచ్చు. ఒకసారి మా కలెక్షన్ చెక్ చేయండి, చాలా బాగుంటుంది. వెబ్సైట్లో కూడా మీకు డైలీ అప్డేట్ అవుతూనే ఉంటుంది. అండ్ ఇలాగ పళ్ళు వస్తుంది. ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ డిజైన్ అండి. సో ఈ కలర్ మీకు violet colour combination borders and ఈ శారీకి బ్లౌజ్ కూడా మీకు సేమ్ కలర్ కాంబినేషన్లో ఇలా వస్తుంది. సో వీడియో మొత్తం కూడా మీరు అడుగుతున్నారని హాఫ్ వైట్ డిజైన్స్లోనే చూపించానండి. కలెక్షన్ చెక్ చేయండి, చాలా బాగుంటుంది. అండ్ ఈ శారీకి పై చింగిలాగా వీటి ప్రైస్ వచ్చేసి 840 ఫ్రీ, 720 Free Shipping అండి. అండ్ ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన బ్యూటిఫుల్ ఈ ప్రింటెడ్ శారీస్ డిజైన్స్ నచ్చాయనుకుంటున్నాను. Thanks for watching.